నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో బోరుగడ్డ అనిల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కాల్ చేశారు. కాల్ చేసి ఆయన బెదిరించడం, బోరుగడ్డ అనిల్ బెదిరించిన తర్వాత ఆయన ఏ విధంగా స్పందించకూడా లేదు. తర్వాత ఆయన మనోగతి ఏ విధంగా ఉందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయం మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
గత వైసీపీ హయాంలో బోరుగడ్డ అనిల్ కోటంరెడ్డికి శ్రీధర్ రెడ్డికి కాల్ చేసి ఆయన్ని బెదిరించడం, ఆయన ఆ టైంలో కూడా ఏ విధంగా కూడా స్పందించలేదు. సో ఇప్పుడు ఆయన మనోగతి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ముందుగా అసలు ఆడియో కాల్ ఒకసారి వినే ప్రయత్నం ఉంటూ చేద్దాం. ఆ రోజు అసలు ఏం మాట్లాడినాడు బోరుగడ్డ అనిల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కాల్ చేసి ఒకసారి వినే ప్రయత్నం చేసి మీరు అడిగిన ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం చెప్తానండి.
హలో,
కోటంరెడ్డి ఎమ్మెల్యేనా?
అవునండి, మాట్లాడుతున్నానండి.
అన్నా అనిల్ బోరుగడ్డ.
చెప్పండి,
ఏమన్నా అడి చేసినావు?
ఏమైందండి?
కాదన్నా, నువ్వు రాజశేఖర రెడ్డి గారు పనిచేసినా, వాళ్ళ నాయన గారు పనిచేసినా, జగన్ గారు పనిచేసినా, ఎటన్నా ఇది ఎటన్నా నువ్వు చెప్పు.
సార్, నేరుగా మాట్లాడుతున్నాను.
నేరుగానే మాట్లాడదాం అన్నా. నువ్వు తిన్నింటి వాస
నేరుగా ఫోన్లో ఎందుకు, నేరుగా మాట్లాడు.
నేరుగా నువ్వు రమ్మంటావా, నన్ను నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?
నేరుగా కాదు, నేరుగా మాట్లాడుతున్నావమ్మా. నేను చెప్తాను, ఫోన్ చేస్తాను నీకు.
కాదన్నా, కరెక్ట్గా కాదన్నా.
నేరుగా మాట్లాడు. నేనే ఒక మాట
ఇప్పుడు కాదు, ఒక మాట ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పన్నా.
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి చరిష్మా లేకుండా నువ్వు గెలిచేవాడువా?
ఎవరు కాదన్నా, నేనే డైరెక్ట్గా విలేకరుల సమావేశంలో చెప్పా.
ఏమని
రెండు సార్లు జగన్ గారు నాకు టికెట్ ఇచ్చారని చెప్పని.
అన్నా? ఇప్పటికీ మించిపోయింది లేదన్నా. పెద్ద ఆయన సీఎం కాడికి వచ్చి క్షమాపణ కోరు.
అంతే అంతే
కాదన్నా, లేదంటే ప్రజాగ్రహానికి నువ్వు గురవుతావు. సీరియస్ చెప్తున్నా నీకు.
అంతే. నేను ఓకే మా, thank you. నేను కాదు, నువ్వు నన్ను తిట్టాల్సిన అవసరం ఉందా?
తిట్టాల్సిన పని లేదన్నా. నువ్వు తిట్టే కాదు, పెద్ద ఆయన జోలికి వచ్చినావు అంటే రోడ్ల మీద ఈడ్చుకుంటూ వస్తాం చెప్తున్నా.
అంతే మంచిది.
సీఎం జోలికి వచ్చినావు అంటే మాత్రం రోడ్లో బండి కట్టుకుని ఈడ్చుకుని పోతాను nellore అంగడిలో చెప్తున్నా.
అంతే నేను
నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు సీఎం జగన్ గురించి మాట్లాడేటప్పుడు నీ నోరు నీ గుండెకాయ భద్రంగా ఉండాలా.
అంతే.
అశోక్ గారు చెప్పండి.
సో ఈ ఆడియో కాల్లో మొత్తం ప్రస్తావన మనం చూస్తే డిఫెన్స్లో ఉన్నాడు అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని యావత్ సమాజం చూసింది. కానీ సహజంగా ఆయన స్వభావం ఎటువంటిది, దుందుడుగా వెళ్ళే తత్వం. అది రూలింగ్లో ఎవరున్నా సరే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎవరున్నా లేకపోయినా కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్, అంటే కార్యకర్తల లిస్టులో నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్లో ఖచ్చితంగా ఆయన ఉండేవాళ్ళు. సో ఆ కాలంలో అంటే ఆయన వెళ్ళే స్పీడ్ బట్టి ఆయన పైన అనేక కేసులు కూడా పడినాయి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పైన. అటువంటి దుందుడుకు స్వభావం గల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ఫోన్ కాల్ని ఈ విధంగా ఇంత సైలెంట్గా సమాధానం చెప్పడము అది వాళ్ళ ఫ్యాన్స్కి అయితే, ఆయన అభిమానులకైతే నిజంగా చాలా కలిసి వేసినటువంటి విషయం.
అంటే సైలెంట్గా సమాధానం చెప్తున్నాడు.
ఆ రోజు మనం చూసిన సందర్భం ఏంటంటే, ఈయన ఏమంటున్నాడు, అట్నే అనిలు అట్నే అనిలు, ఏం తిట్టాల్సిన పని లేదబ్బా ఈ యాంగిల్లో చెప్తున్నాడు. దాని వెనకాల మర్మం ఎంత ఉంది అంటే వాస్తవంగా ఆయన మనోగతంను ఏం చెప్తున్నాడు, అటు సైడు ఎవరో రోడ్డు పైన ఇంకా అనకూడదు మనం కొన్ని పదాలు, దారిలో పోయేటప్పుడు ఎంతోమంది ఎన్నో ఏనుగును చూస్తే కుక్క మరుగుతుంది అంటారు కదా, ఆ విధంగా మరిగినాడు బోరుగడ్డ అనిల్. అందుకు ఈ ఏనుగైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ కుక్క మాత్రం మరగాల్సిన పనే లేదు ఖచ్చితంగా. ఆ మాత్రం గొడవలు పెట్టుకుంటా ఉంటే ఎంతమందితో ఎన్ని రచ్చలు, అనవసరమైన మాటలు మాట్లాడాల్సి వస్తుంది. సో క్లారిటీగా అట్నేలే అట్నేలే అంటే మొత్తం, అంటే ఈ మొత్తం వ్యవహారము ఒక ప్రముఖ సోషల్ మీడియాకు సంబంధించిన ఛానల్లో ఆయన మనోగతం క్లియర్ కట్గా ఆవిష్కరించాడండి. అందు సందర్భంగా ఆయన ఏం చెప్తున్నా అంటే, కర్మ ఏదైతే ఇప్పుడు మనం చేసినటువంటి పనికి రిజల్ట్ అతి తక్కువ రోజుల్లోనూ అతి తక్కువ నెలలోనూ ఖచ్చితంగా వస్తుందని బలంగా నమ్ముతున్నాడు ఆయన. కర్మ రిటర్న్స్ అని బోరుగడ్డ అనిల్ మాదిరి అన్నాడు కదా. సో విత్ కూల్ మైండ్ అట్నే అనిలు అట్నే అంటే నీకు దగ్గరలో ఏం జరుగుతుంది నీకు అర్థం అవుతుంది అని, ఆ బొమ్మ నీకు కనిపిస్తుంది అని చెప్పి ఈయన రియాక్ట్ అవ్వడం జరిగింది. కానీ చర్యకు ప్రతిచర్య ఎప్పుడూ ఉంటుంది. అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విషయమైనా సరే, ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సంబంధించిన వ్యవహారాలైనా మనం చూస్తే వీళ్ళు ఎక్కువ రోజులు ఆగరు. అంటే చర్యకు ప్రతిచర్య ఇమ్మీడియట్గా చూపిస్తారు. ఆయన చెప్పకనే చెప్పాడు. ఏమన్నాడంటే, ఈ మాదిరి ఫోన్ కాల్ వచ్చిన 3 రోజుల తర్వాత అక్కడ మంగళగిరి దగ్గర ఈ బోరుగడ్డ అనిల్ది ఆఫీస్ ఉంటే ఆ గుంటూరు పరిసరాల్లో తగలబడిపోయింది 3 రోజుల గ్యాప్లో. సో అది ఎవరు చేశారో ఏమో నాకు తెలియదు అని ఆయన స్పష్టం చేశాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సో దాని వెనకాల ఎవరున్నారు అనేది మనకు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ బోరుగడ్డ నీళ్ళు ఏదైతే కర్మ చేశాడో ఆ కర్మ రిటర్న్స్ అన్నట్టు ఆ 3 రోజులకే ఫలితం చూపించాం కదండి అని ఆ యాంకర్తో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనడం అంటూ జరిగింది.
మరి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో ఏమో తెలియదు కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనిల్ అయితే మాట్లాడటం, నిన్ను బట్టలు ఇప్పుకొని నడి రోడ్డు మీద తీసుకొస్తే ఇంకొకసారి కానీ నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా తిట్టినా చేసినా అంటే ఏదో ఒక విధంగా అసభ్యకరంగా పదజాలం యూజ్ చేశాడు అక్కడ. ఎందుకు అట్లా ఎందుకు మాట్లాడాల్సి జగన్ ఏమన్నాడు?
ఇప్పుడు వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటంటే అండి, మొత్తం ఆయన నిన్న మొన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మొత్తం టోటల్ ఇచ్చేటువంటి లైన్ వైసీపీ లైన్ ఏమని చెప్తారంటే, ఈవెన్ మన కామెంట్స్లో మనం చేసే వీడియోలో చూడండి, వైసీపీ వాళ్ళు ఇష్టానుసారం బూతులు తిడుతూ ఉంటారు, టీడీపీ వారు కనీసం డిఫెన్స్ చేయరు, అది ఇది అని చెప్పరు. సో వీళ్ళని తిట్టమని నేను చెప్పట్లే, దయచేసి వాళ్ళని కూడా తిట్టొద్దు అని నేను కోరుకుంటున్నా. ఇటువంటి స్వభావం గల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, వైసీపీ వారు ఏమని లైన్ ఇచ్చారు, సింపుల్ ఉదాహరణ. ఆ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మధ్య జరిగిన డిస్కషన్ ఏంటంటే, ఈ అమరావతి రైతులు కావచ్చు, అమరావతికి సంబంధించిన అక్కడ భూములు ఏదైతే ప్రభుత్వం ఇచ్చారో క్యాపిటల్ సిటీ కట్టడానికి, జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టేశాడు. ఆ సమయంలో వాళ్ళు పాదయాత్రగా రాష్ట్రం అంతా చుట్టుదామని బయలుదేరినారు. ఆ క్రమంలో nellore రూరల్ కూడా ఆ పాదయాత్ర వచ్చింది. ఆ తరుణంలో అక్కడ వరదలు వస్తూ ఉన్నాయి. ఆ దారిలో వెళ్తూ ఉన్నటువంటి అప్పట్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన ఏం చేశాడంటే, సంఘీభావం కోసం ఆయన వెళ్ళాల, అమ్మా ఇక్కడ వరదలు వచ్చే ప్రమాదం ఉంది, దయచేసి వేరే లైన్ తీసుకోండి, మీకు భోజనాలు కావాలన్నా ఏదైనా ఆహారానికి సంబంధించి వాటర్ విషయం కానీ ఏదైనా సరే మా నియోజకవర్గంలో పోయే వరకు నా వంతు సహకారం అందిస్తాను ఆయన నీట్గా చెప్పడం జరిగింది.
కానీ అప్పుడు ఏం చెప్పానంటే అక్కడ ఉన్నటువంటి రైతులతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఉన్నాను, మా పార్టీ లైన్ వేరే, కాబట్టి అది దాటి నేను 3 రాజధానులకి కానీ లేదా అమరావతి రాజధాని అని చెప్పి నేను డైరెక్ట్గా మాట్లాడలేను. సో మా పార్టీలో 3 రాజధానుల పైన ఉన్నది కాబట్టి నేను మీకు సంఘీభావంగా నేను ఏమీ మాట్లాడలేను, దయచేసి నన్ను క్షమించండి అని ఇదే సున్నిత మనస్తత్వంతో ఆయన వాళ్ళతో చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఏం చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి, నువ్వే గన వాళ్ళ పైన గన దాడులు జరిపించింటే నీకు ఖచ్చితంగా మంత్రి పదవి వచ్చేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఆయన చెప్పడం జరిగింది. అంటే వైసీపీ వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం చూడండి. అక్కడే కాదండి, ఈవెన్ జోగి రమేష్ కావచ్చు, వేరే ప్రాంతాల్లో కావచ్చు, అమరావతి రైతులు ఎక్కడికి పోతే అక్కడ దాడులు, కర్నూలు పోయినప్పుడు కూడా దాడులు చేయడం జరిగింది. అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా దాడులు చేస్తుంటే ఆయనకు మినిస్ట్రీ వచ్చిండేది. ఆయన చెయ్యలేదని చెప్పి, బూతులు తిట్టలేదని చెప్పి అందుకు ఆయన మినిస్ట్రీ కూడా ఇవ్వకుండా చేశారు. సో ఆ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ బూతులు తిట్టాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనుకోలే, చేస్తే అగ్రెషన్ పాలిటిక్స్ చేస్తారు. ఆ మధ్య హార్ట్ కూడా ఆపరేషన్ చేయించుకున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సో ఆయన సున్నితమైన మనస్తత్వంతో మంచి మాటలతో ఆయన మాట్లాడే చూస్తూ ఉండండి, మనం ఒక్క గంట మాట్లాడినా కూడా వినే విధంగా ఉంటుంది. అన్ని రకరకాల పదాజాలం ఒక నేర్చుకునే విధంగా, పిల్లలు కూడా నేర్చుకునే విధమైనటువంటి పదాజాలం వాడతారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సో అందుకు తిట్టలేదు, కానీ ఏమి చేయాలో విత్ క్లారిటీ ఆఫ్ మైండ్ ఉన్నది, ఆయన చేయగలిగేది చేసేసాడు కూడా.
అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఆ టైంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అసలు జగన్ సీఎంఏ కాదన్నట్టు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలి?
ఆయన క్లారిటీగా ఏం చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం కాదు అని ఎందుకన్నాడు? ధనుంజయ రెడ్డి ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్నాడో ధనుంజయ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సెక్రటరీ. ధనుంజయ రెడ్డి మనం ఈ మధ్యకాలంలో మాట్లాడుతూనే ఉన్నాం కదా, అటువంటి ధనంజయ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సెక్రటరీ. అందరూ పిలిచేది ఏంటంటే షాడో సీఎం ధనంజయ రెడ్డి అంటున్నారు ఈ సెక్రటరీని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆడ ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుతున్నాడో ఏం ఆడుతున్నాడో మనకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్క వ్యవహారం కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి కావాలన్నా కూడా, లేకుండా అంటే ఎటువంటి ఎవరికి మినిస్ట్రీలు ఇవ్వాలన్నా కూడా, ఎవరు జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ కల్పించాలన్నా కూడా ప్రతిదీ ధనుంజయ రెడ్డి చూసుకునేవాడు. సో ఎంతమంది ఎమ్మెల్యేలు ఆయన గడప దొక్కుతున్నారు, ఎంతమంది మినిస్ట్రీలు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వస్తున్నారు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ప్రశ్నే లేదు. కాబట్టి మొత్తం వ్యవహారము ఒక సీఎం హోదా అన్అఫిషియల్గా మెయింటైన్ చేస్తూ ధనుంజయ రెడ్డియే నడిపాడు కాబట్టి ఆయనే సీఎం అని చెప్పి ఈ క్లారిటీగా ఆయన చెప్పాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాదు, ధనుంజయ రెడ్డి మాత్రమే సీఎం అని. అందుకు ఆయన ఉదహరిస్తూ ఏం చెప్పాడంటే, ఒకరోజు పొద్దున్నే 10 గంటల ప్రాంతంలో ఆయన నియోజకవర్గానికి, nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ఒక జీవో రిలీజ్ అయింది, అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం రిలీజ్ అయింది. కానీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ రాలేదు. ఫైనాన్షియల్ క్లియరెన్స్ రాకుండా ఈ జీవో వచ్చినప్పుడు ఏమో సంబరపడిపోయినారు, అయ్యా ఈ డెవలప్మెంట్ జరిగిపోతుంది, పలానా ప్రాజెక్టులు జరుగుతున్నాయి మన నియోజకవర్గంలో అని చెప్పి అందరూ సంబరపడినారు. అందరితో అక్కడ మాట్లాడుకొని వచ్చాడు. ఎవరు? nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజానీకంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కానీ పనులు ఎంతసేపటికి జరగల. మ్యాటర్ ఎక్కడ గ్యాప్ వస్తుందంటే ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేదు, డబ్బు లేకుండా పనులు జరపలేం కదా. సో ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి కలిసి సార్ ఇది సార్ అని చెప్పుకుందామని అక్కడికి పోతే ఈడ ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి కనీసం ఆ గడప కూడా తొక్కనిలా. పొద్దున 10 గంటలకు పోతే రాత్రి 8 గంటల వరకు అక్కడే వెయిట్ చేయించాడు. ఫైనలీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాత్రి 10 గంటలకు పోతే పొద్దున 8 నుంచి వెయిట్ చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాస్ట్కి ఆయన చెప్పింది ఏంది, మీరు ధనుంజయ రెడ్డితో మాట్లాడి ఏదన్నా ఉంటే చేసుకోండి అన్నాడు. తర్వాత ఆయన ధనుంజయ రెడ్డిని అడిగితే ఆయన నుండి ఈ పని ఇప్పుడే చేయలేము అని చెప్పి తట్టబుట్ట చదువుకొని నిలిపోమన్నాడు. ఎవరికి చెప్పుకోవాలా, పార్టీ నుంచి బయటికి రాకుండా ఏం చేయాలా? సో అన్అఫిషియల్గా ఆయనే సీఎం అని చెప్పి ఈయన క్లారిటీగా ఉదహరించాడండి.
మరి ముఖ్యంగా చూసుకుంటే vallabhaneni vamsi, kodali nani మీద కూడా ఆయన మాట్లాడినట్టు మనకి వ్యాఖ్యలు వచ్చాయి. ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
అప్పుడు ప్రభుత్వం వైసీపీ ఉండింది, 151 మంది ఎమ్మెల్యేలు, అందులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒకరు, పార్టీ నుంచి బయటికి రాలా. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ nara lokesh గారి పైన, బాబు గారి పైన, భువనేశ్వరమ్మ పైన వీళ్ళని ఏమన్నారో పబ్లిక్ డొమైన్లో ఉంది. ఆ టైంలో ఈయన బయటకు వచ్చి ఖండించాడు. అప్పుడు ఈయన పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత దూరం వెళ్ళిపోయింది. అంటే ఎవరైనా ఒక బూతు మాటలు మాట్లాడితే పార్టీలు ఏవైనా కావచ్చండి, ఆయన బయటకు వచ్చే తప్పు తప్పుగా చెప్పినాడు, ఇది తప్పుగా బా అని చెప్పినాడు. సో జగన్మోహన్ రెడ్డి అది జీర్ణించుకోలేకపోయినాడు. ఈ క్రమంలో మొత్తం వ్యవహారం ఎవరు నడిపించారు? kodali nani, అదేవిధంగా vallabhaneni vamsi, భువనేశ్వరమ్మ గారిని అండం మొదలుపెట్టారు. వీళ్ళిద్దరూ ఏదైతే ఈ పరిస్థితుల్లో ఉన్నారో, ఒకరైతే జైల్లో ఉన్నారో, ఇంకొకరు అరెస్ట్ అవుతారు అని భయంతోనో లేకుండా అంటే నిజంగా ఆయనకు హార్ట్ పేషెంట్ అయినాడు కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదో అంటున్నారు కదా, దానివల్ల ఆయన హాస్పిటల్లో మగ్గిపోతూ ఉన్నాడు. ఆల్రెడీ అంటే ఆపరేషన్ అయిపోయింది, ఎక్కడ కాదని చెప్పి విదేశాలు పోయి ఆపరేషన్ చేయించుకోవాలా అని చెప్పి kodali nani ఆ పరిస్థితుల్లో ఉన్నాడు. దీనిపైన ఆయన మాట్లాడుతూ సేమ్ అదే ఎంతసేపటికి అదే రిపీట్ చేశాడండి. ఏమన్నాడంటే కర్మ రిటర్న్స్, కర్మ ఈ జన్మలో చేసుకున్నటువంటి పాపము ఈ జన్మలోనే అనుభవించాల్సిందే అని చెప్పి ఆయన చెప్పినాడు. మొత్తం మీద వాళ్ళిద్దరిని తీవ్రంగా ఖండించాడు. అంటే వాళ్ళు గతంలో ఒకే పార్టీలో ఉండుండొచ్చు కాక, కానీ అది తప్పు చేశారు కాబట్టి వాళ్ళకు నాకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు చేసిన పాపాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారని చెప్పి ఆయన క్లారిటీగా చెప్పడం జరిగిందండి.
Thank you.
ధన్యవాదాలు.